హాయ్ అండి, నమస్తే. Welcome to Meena garden. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వీడియో నిన్న చూసారు కదా, పార్ట్ 1 దొండపాదు గురించి, సెకండ్ పార్ట్ అండి. ఇది సెకండ్ పార్ట్ వీడియో అయితే ఈరోజు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో చూడండి, నేను ఈ పాదుకి ఏంటి ఎరువులు ఇచ్చాను అన్నది మొత్తం ఉంటుంది. ఇలా ప్రూనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది అనమాట. క్లియర్గా మీకు ప్రూనింగ్ ఎలా చేయాలన్నది ఈ వీడియోలో మొత్తం నేను డీటెయిల్గా చూపిస్తున్నాను. చూడండి, పాదుకి డ్యామేజ్ అవ్వకుండా మనము చాలా జాగ్రత్తగా మంచిగా, కొన్ని చిగుళ్ళు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా పాదునైతే మనము క్లియర్గా తీసుకోవాలి. ఈ ఎండాకులు, ఎండు తీగలు మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ కట్ చేసుకోవాలండి. మనం లాగామనుకోండి మొత్తము మంచిగా ఉండే పాదు కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనము ఎక్కడ బాగాలేదో అక్కడికి కట్ చేస్తూ ఉంటే చాలా చక్కగా మనం ప్రూనింగ్ అయితే పూర్తి చేయొచ్చు. ఇలా మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటేనండి ఏ పాదులైనా మంచిగా అవుతాయి. మొక్కలు కూడానండి ప్రూనింగ్ చేస్తూ ఉంటేనే మన కాయలు పండ్లు వస్తుంటాయి. దొండపాదుకైతే నిత్యం మనము కాయలు తీసుకోవాలి అంటే ఎప్పటికప్పుడు ఈ ఎండాకులు, ఎండిపోయిన ఆకులు అన్నీ కూడా వాటి నుంచి తొలగించాలి. లేదంటే అలా ఉండిపోయి మొక్కకి, మదర్ ప్లాంట్కి చాలా డ్యామేజ్ అయితే అవుతుందండి. పాదు చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఎప్పటికప్పుడు నీట్గా మనము ఇల్లుని ఎలా శుభ్రం చేసుకుంటామో మనము దొండ మొక్కలు కూడా అలాగే చేసుకోవాలండి. అలాగే పాదు డ్యామేజ్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఈ చెత్త అంతా తీసేయాలి. ఇది కూడా పడే అవసరం లేదు, మనం కంపోస్ట్ అయితే తయారు చేసుకుందాం. చూసారు కదా ఈ ఆకులు అయితే ఎలా తీస్తున్నానో నేను ఈరోజు సెకండ్ పార్ట్లో నేను మొత్తం ఈ వీడియోలో ఏ ప్రాసెసింగు, ప్రూనింగ్ ప్రాసెసింగ్, అలాగే ఈ కంపోస్ట్గా ఏ ఎరువు ఇస్తున్నానో చూపిస్తాను. నా పాదు సీక్రెట్ ఏంటో మీకు ఈరోజు చెప్తానన్నమాట. చూడండి, అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు క్లియర్గా అంతా కూడా ఎలా చేయాలి ఏంటనేది అర్థమవుతుందండి. చూడండి, ఇదిగోండి ఎంత చెత్త అయితే వచ్చిందో, ఆ మొత్తం ఎండాకులు అన్నీ కూడా వచ్చాయి. ఇది కూడా మనం కంపోస్ట్ అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఇది మా అబ్బాయి అయితే ఇక్కడ ఇంకా కొన్ని ఆకులు ఉండిపోయాయని వాడు కట్ చేసేస్తున్నాడు. వాడి సరదా వాడిదండి. ఇంకా నేనైతే ఒగ్గేసాను. చూడండి, ఫైనల్గా మొత్తం తీసేసామన్నమాట. ఇలా నేను ఒక పాదుని మొత్తం తాడు సహాయంతో ఇంటి పైకి మేడ పైకి ఎక్కిస్తున్నానండి. చూడండి, చాలా చక్కగా పందిరి భలేగా అల్లింది కదా తాడుకి, గ్రీన్గా భలే అందంగా ఉంది. ఇంటి ముందు కూడా మాకు చక్కగా పందిరిలాగా అందంగా కనిపిస్తుందండి. మార్నింగ్ లెగ్గానే నేను టీ తాగుతూ కూర్చొని పాదునే చూస్తానండి. చూడండి, స్టెమ్ అయితే ఎంత లావుగా ఉందో. దీని వయసు 2 సంవత్సరాల పైకే ఉందండి. మా చాలా బాగా లావుగా బాగుంటుందండి. ఇంత లావుగా అయ్యింది, మంచిగా మన కాపును కూడా వస్తుంది. దొండకాయలు అయితే టేస్ట్ ఇంకా చెప్పవసరం లేదండి. మనకి ఆర్గానిక్గా పండినవన్నీ టేస్ట్గానే ఉంటాయి. మొత్తం నేను ఇక్కడైతే మొదలండి, నేను మొదలు అయితే ఇప్పుడు శుభ్రం చేసుకుంటున్నాను.
ఈ భాగంలో గడ్డి అంతా వచ్చేసింది కాబట్టి అవన్నీ మనం ఎప్పటికప్పుడు తీసేయాలి. నేను ఎప్పటికప్పుడు నీట్గా అవన్నీ తీసేస్తానండి. మాకు ఆవులు చాలా ఉంచవండి. ఏ మొక్కలు వేసుకుందామన్నా ఇంటి ముందు ప్లేస్ ఉంది కానీ ఆవులు అస్సలు ఉంచవండి. మనము ఏదైనా కొంచెము డబ్బులు పెట్టి ఏవైనా కట్టేద్దాము అంటే మాది రెంట్ హౌస్ అండి. ఓన్ హౌస్ అయితే మనం ఎన్ని ఖర్చు పెట్టినా పర్వాలేదు కాబట్టి, రెంట్ హౌస్ కాబట్టి నేను అవేవి చేయలేదు. నేను సింపుల్గా ఇలా సెట్ చేసుకొని ఆవుకి అందకుండా పైకైతే నేను పాదు సెట్ చేసుకున్నాను. నాకు ఇలా చేయడం ఉపయోగపడింది. ఇదిగోనండి కంపోస్ట్లు అయితే ఇస్తాను అన్నాను కదా, ఎరువు ఇదిగోనండి, ఇదేనండి. ఇది ఏంటి అనుకుంటున్నా, ఇవేంటో మీకు కూడా బాగా తెలుసండి. ఇది బంగాళదుంపల పొట్టండి. నాకు ఒక వదిన బాగా తెలుసండి, మా ఫ్రెండు, వాళ్ళకి టిఫిన్ షాప్ ఉంది. ఎప్పుడు నేను బంగాళదుంపల పొట్టు, ఉల్లిపాయలు తొక్కలు అన్నీ కూడా తెచ్చుకొని కంపోస్ట్లు అయితే తయారు చేసుకుంటాను. అదేనండి నా మొక్కల సీక్రెట్. ఇప్పుడు నాకైతే పేడగత్తం దొరికితే అది వేస్తాను. ఎప్పుడు ఏది ఉంటే అది వెయ్యాలండి. ఎప్పుడు ఏ కంపోస్టులు దొరికితే అవి మనము ఇచ్చేసుకోవడం మొక్కలకి. ఇవే ఉండాలని లేదండి, మీ దగ్గర ఏ ఉంటే అవి వెయ్యండి. బనానా తొక్కలు, ఇంకా మా ఇంట్లో ఇంకా పండ్ల తొక్కలు అన్నీ కూడా మేము తినేవి ఇలా నేను ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటానండి దొండపాదుకైతే. అలా మొక్కలన్నిటికి కూడా వేస్తాను. అరటిపండు తొక్కలు అనగా పండ్ల తొక్కలు మాకు చాలా చూడండి ఎత్వంస్ అయితే చాలా బాగా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎప్పుడు కూడా కిచెన్ వేస్ట్ అంతా నేను ఇక్కడ ఇలా కప్పుతూ ఉంటాను కాబట్టి మంచిగా ఇందులో అవి తింటూ ఎర్రలు అయితే భలేగా, ఎర్రలు అంటే అదే వానపాములు అంటారు, ఎర్రలు అంటారు, ఎత్వంస్ అంటారు, ఏవైనా సరే అవేనండి. చూడండి అవైతే మాత్రం చక్కగా తిని కంపోస్ట్ ఇదేనండి వర్నీ కంపోస్ట్గా కూడా మారిపోతుంది. మనం మొక్కలకైతే మనము ప్రత్యేకంగా వర్నీ కంపోస్ట్ తయారు చేయకున్నా అదంతలదే ఇలా మనము కిచెన్ వేస్ట్ వేసిస్తే మనకి ఎత్వంస్ అయితే రెడీ చేసేస్తాయి. ఇలా ఈ వెజిటేబుల్ తొక్కలు, ఈ దుంపల తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ వేయడం వల్ల చాలా మొక్కలకైతే పోషకాలు అయితే అందుతాయండి. మనకి పాదు కూడా మంచిగా వస్తుంది, కాపుకి మంచిగా మనకి కాయలు అయితే దొండకాయలు అయితే మంచిగా వస్తాయి. అలాగే మన ఇంట్లో ఏవైనా సరే ఇలాగా సింపుల్గా డబ్బులు ఖర్చు లేకుండా మనము కంపోస్ట్లు అయితే ఇచ్చేసుకోవచ్చండి. మనము వీటి కోసం ఆన్లైన్లో అన్నీ కొనుక్కోవసరం లేదు. మన ఇంట్లో ఏ ఉంటే అవి మన కిచెన్ వేస్ట్ నుంచి తీసుకొని వాటిని అయితే మనం మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. ఓకేనండి. ఇలా నేను శుభ్రంగా ఎప్పటికప్పుడు అయితే చేసుకుంటాను. ఇలా మనము గడ్డి మొత్తం ఇక్కడ పిచ్చి మొక్కలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసిస్తేనండి మనకి పాదుకైతే బలం తగ్గకుండా మనం ఇచ్చే కంపోస్టులు పాదుకే అందుతాయి. లేదంటే గడ్డి ఉంటే ఆ గడ్డికే సగం బలం వెళ్ళిపోద్దండి. ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలి.
ఇలా చేయడం వల్ల మంచి పోషకాలు అంది దొండపాదు మంచి కాపు అయితే వస్తుంది. నేను ఎప్పుడు కూడా పుల్లటి మజ్జిగ పాదంతా స్ప్రే చేస్తూ ఉంటాను. పాదు మొదటన బియ్యం కడిగిన వాటర్ అయితే ఇస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల మంచి కాపు అయితే మనకు వస్తుందండి. దొండపాదు కాపు వచ్చాక నేను మళ్ళీ వీడియో తీసి పెడతానండి. ఓకేనండి, వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మీ వరకు నోటిఫికేషన్ వచ్చి ప్రతి వీడియో నేను పెట్టింది మీ వరకు చేరుతుందండి. ఇలా మీరు ఇచ్చే లైక్సే నా ఛానల్ బూస్టింగ్ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. లోక సంస్థ సుఖనోభవతు. బాయ్ అండి, బాయ్ బాయ్.